ఓం స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప మాల ధరించబోయే ప్రతి భక్తునికి ఈ వీడియోలో చెప్పబోయే వస్తువులు ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాం.
హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప.
అవి నల్లని రంగు లేదా కాషాయం రంగు కలిగినటువంటి వస్త్రాలు సిద్ధం చేసుకోవలెను.
అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప.
రుద్రాక్ష మాల కానీ తులసి మాల కానీ మీకు నచ్చినవి 2 మాలలు సిద్ధం చేసుకోవాలి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అయ్యప్పనే శరణమయ్యప్ప.
తదుపరి కొబ్బరికాయ, అరటి పండ్లు, కర్పూరము, నువ్వుల నూనె, ఊది ఒత్తులు, కుంకుమ, విభూది, చందనం డబ్బా, పువ్వులు, గంగాజలము, నైవేద్యము.
అయ్యంగారి అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్ కోవిల్ అరసే శరణమయ్యప్ప. కళత్తూతురై పాలకనే శరణమయ్యప్ప. ఎరుమేలి శాస్తావే శరణమయ్యప్ప. వావరు స్వామియే శరణమయ్యప్ప. కన్నిమూల మహాగణపతియే శరణమయ్యప్ప.
మీకు నచ్చినది ఏదో ఒకటి పులిహోర కానీ చక్కెర పొంగలు కానీ స్వామివారికి సమర్పించడానికి.
నాగరాజవే శరణమయ్యప్ప. మాలికాపురపు లోకమాతావే శరణమయ్యప్ప.
ఇవి అన్నీ సిద్ధం చేసుకున్నాక గురుస్వామిని కలిసి ఆయన చేతుల మీదుగా మాల ధరించాలి.
అఘోర స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
మొదటగా గురుస్వామి ఆశీర్వాదం పొంది మీ ఇంటికి కానీ ఆశ్రమానికి కానీ మీరు సిద్ధం చేసుకున్న అయ్యప్ప స్వామి పటం పూజ గదిలో ఉంచి 41 దినముల పాటు స్వామి దీక్ష పూర్తి చేయవలెను.
హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప.
ఈ వీడియో చూసే ప్రతి అయ్యప్ప భక్తుడు ఓం స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అయ్యప్పనే శరణమయ్యప్ప. అయ్యంగారి అయ్యవే శరణమయ్యప్ప.